ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi HomeMaker double nine ఛానల్కి స్వాగతం అండి. నేనైతే మార్నింగ్ అంటే ఈరోజు థర్స్డే కదండి, మార్నింగే లేచి తులసి పూజ చేసుకున్నానండి. మీ అందరి కోసం ముందుగానే కార్తీక మాసంలో తులసి పూజ ఎలా చేసుకోవాలి, కార్తీక మాసంలో ముఖ్యంగా తులసి కోట దగ్గర నదీ తీరాన కార్తీక దామోదర పూజ ఎలా చేసుకోవాలనేది పెద్ద వీడియో అనేది అప్లోడ్ చేశానండి. ఇందాకలే పైన లింక్ ఇస్తాను, దానిపైన క్లిక్ చేస్తే వీడియో అనేది ఓపెన్ అవుతుంది. అందులో ఎంత ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను ఇచ్చాను ఫ్రెండ్స్, ఓకేనా. అయితే మార్నింగ్ అయితే చక్కగా అమ్మవారికి పూజ చేసుకున్నానండి. తులసికోట కలకల్లాడిపోతుందండి. ఆ ప్రదేశం అంతా మంచి పాజిటివ్ వైబ్స్ వచ్చాయండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. మీకు ఎంతమందికి నచ్చింది అనేది నాకు కింద కామెంట్ బాక్స్లో నాకు పోస్ట్ చేయండి. అలాగే కొంతమంది సిస్టర్స్ అయితే చాలా డౌట్స్ అడుగుతున్నారు, అక్క కార్తీక మాసంలో తులసి కోటతో పాటు ఉసిరి చెట్టు అలాగే మారేడు చెట్టు తెచ్చుకోవాలా అంటున్నారండి. తప్పకుండా తెచ్చుకోండి. ఏ రోజు అయితే తులసి మొక్క తెచ్చుకుంటామో ఆ రోజు మీ ఇంటి దగ్గర ఆ రెండు మొక్కలు లేకపోతే తెచ్చుకోండి, నాటుకోండి. ప్రతిరోజు ఈ మూడు చెట్టులకి మనము ప్రదక్షిణ చేసి దీపారాధ దీపారాధన చేసి ప్రదక్షిణ చేస్తే చాలా మంచిది ఫ్రెండ్స్, ఓకేనా. ఇంకెన్నో విషయాలు మీకు కార్తీక మాసంలో షేర్ చేస్తాను. సర్వేజన సుఖినో భవంతు. ఓం శ్రీమాత్రే నమః.